హాయ్ ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చేసి ఒక మెసేజ్ పెట్టేసేయండి. నేను లైవ్ స్టార్ట్ చేయగానే పవర్ కట్ అయిపోయిందండి. లైవ్లో స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నా, నేను లైవ్ స్టార్ట్ చేశాను, పవర్ కట్ అయింది. అందుకనే కటింగ్ ఏ విధంగా చేశానో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చేసి మెసేజ్ చేయండి. చాలా ప్రశాంతంగా అయితే ఉందండి కరెంటు పోతే. నాకైతే కటింగ్ చేసేటప్పుడు లైనింగ్ తక్కువ ఉందండి. అది బ్లౌజ్ పెద్దది, లైనింగ్ చూస్తే eighty points eighty eighty points ఉంది. అందుకని ఇక్కడ ఇక్కడ తగ్గింది అనమాట. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందో లేదో ఒకసారి మెసేజ్ చేయండి. ఇదైతే థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి, థర్టీ ఎయిట్. పవర్ కట్ అయింది కదా, పవర్ ఎప్పుడు వచ్చిద్దో. నేను లైవ్ స్టార్ట్ చేశాను, పవర్ కట్ అయింది ఈరోజు అయితే. ఈరోజు Botic స్టైల్లో పైపింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి చూపిద్దాం అనుకున్నా లైవ్లో, బట్ ఏంటో. వచ్చిన వాళ్ళందరూ హాయ్ అన్న హాయ్ అని అయినా పెట్టండి అబ్బా.
హాయ్ మేడం సాయి గారు. నా మిషన్ పేరు వచ్చేసి ఉషా అండి, జాక్ కాదు, ఉషా మిషన్ అనమాట. Usha F two. Hi, క్లారిటీగా కనిపిస్తుందండి? హాయ్ మేడం, ఒకసారి క్లియర్గా కనిపిస్తుందో లేదో ఒకసారి మెసేజ్ చేయండి.
కొంచెం లైనింగ్ వరకు కట్ చేసి, కింద లైనింగ్ కట్ చేసి, లైనింగ్ వరకు కట్ చేసి మిగిలిన కుట్టేసాను. ఇప్పుడు లేకపోతే మామూలుగా మోస్ట్ చేయరా? టైం పట్టింది అదైతే. మళ్ళీ రమ్మంటారా? మాకుందే పవర్ ఇక్కడే మా హౌస్. అదేలే, ఇంతవరకు కట్ చేసేస్తే అయిపోతుంది. ఈవినింగ్ ఉంటుందా? ఉంటాను. ఈరోజు నీళ్ళు పెట్టా. షాప్ ఎలా తీసుకుంటారు కుట్టినందుకు? ఓన్లీ టాప్ వరకు, టాప్ వరకు నైన్ నుంచి పెడతాను.
హాయ్ అండి, ఒక కస్టమర్ వచ్చారనమాట, బ్లౌజ్ అదే టాప్ స్టిచ్ చేయడానికని. కానీ పవర్ కట్ అయింది కదా, అదే అదే చెప్పాను. ఈవినింగ్ వస్తానన్నారు. దేనికండి మెసేజ్ చేసి డిలీట్ చేశారు? కనపడుతుంది. ఓకే, thanks. పర్లేదు, ఏదైనా సరే అడిగేసేయండి, ఎందుకు డిలీట్ చేయటం. మీరు స్టిచ్చింగ్ చేస్తారండి? నేను లైవ్ స్టార్ట్ చేశాను, పవర్ పోయిందండి. కరెక్ట్గా నేను స్టార్ట్ చేయకముందైనా పవర్ పోయి ఉంటే అప్పుడే స్టాప్ చేసేదాన్ని, కానీ స్టార్ట్ చేయగానే పవర్ పోయిందనమాట.
రోజు ఉంటుంది పవర్ అయితే, ఈ రోజు ఏందో పవర్ పోయింది, ఎప్పుడు వస్తుందో ఏమో. ఈ రోజే అనుకున్నా బ్లౌజ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే లైవ్ ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైమే చూడండి ఎలా ఎలాగొచ్చిందో. కుదరక కుదరక ఈ రోజు కుదుర్చుకొని మరీ లైవ్ చేస్తున్నా ఫస్ట్ టైం. దాంట్లో కూడా కలిసి రావాల. వీడియోస్ కూడా వస్తున్నాయి మన ఛానల్లో, వీడియోస్ కూడా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే ఖచ్చితంగా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఫస్టే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మీది షాప్ అండి? ఓ అవునా, ఛానల్ ఉందా? మీ ఛానల్ని కూడా నేను చూస్తానండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తాను తప్పకుండా. నేను ఈ మధ్య స్టార్ట్ చేశానండి స్టిచ్చింగ్ ఛానల్ అనేది. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తారని స్టార్ట్ చేశాను. వామ్మో, ఈ కరెంట్ ఏంది ఎంతసేపు తీసాడు? దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ అవుతుంది కరెంట్ తీసి. డైలీ పోదు. ఈ రోజు నేను లైవ్ స్టార్ట్ చేశానని ఏమో కానీ కరెంట్ పవర్ కట్ పోయింది. మీ ఛానల్లో కూడా మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ లైవ్స్ వీడియోస్ పెడతారండి? ఓకే, ఇంట్లో స్టిచ్ చేస్తారా? నేను కూడా ఫైవ్ మంత్స్ బ్యాక్ ఇంట్లోనే స్టిచ్ చేసేదాన్ని. ఈ షాప్ పెట్టి ఫైవ్ మంత్స్ అవుతుంది అంతేనండి. ఇంట్లో బాగా స్టిచ్ చేసేదాన్ని అనమాట.
ఇంకా వర్క్ ఎక్కువ అవుతుంది అని చెప్పి షాప్ అయితే తీసుకున్నాను. అప్పుడైతే నేను ఫైవ్ మంత్స్ బ్యాక్ షాప్ తీసుకున్నాకే నేను యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అసలు ఛానల్ పెట్టలేదండి. షాప్ తీసుకున్నాకే నా ఛానల్ అనేది వీడియోస్ పెట్టాను అనమాట. Thanks అండి. పవర్ కట్ పోయింది, ఎప్పుడు వస్తుందో ఏమో. ఈ రోజు నా లైవ్ జరగదేమో. ఒకవేళ లైవ్ లో స్టిచ్ చేద్దాం అనుకొని బ్లౌజ్ అయితే కొంచెం ఈవినింగ్ అర్జెంట్ లైవ్ లో చూపిద్దాంలే బొటిక్ స్టైల్లో ఎలా స్టిచ్ చేస్తారు అనుకున్నాను. కానీ చూడండి, ఆ దేవుడు అదే అంటారు, మనిషి ఒకటి తలిస్తే దేవుడు ఇంకొకటి తలుస్తాడని. Your name is good name Lavanya. Okay అండి, my name is Lakshmi. Lakshmi నా పేరు. త్వరగా వస్తే బాగుండు కరెంటు. చేయక చేయక లైవ్ చేస్తుంటే చూడండి పవర్ కట్ అయిపోయింది. ఈ లోపు ఒక పని చేద్దామండి. ఆ ఒక బ్లౌజ్ కటింగ్ అయితే ఉంది, అది చూపించేయమంటారా? ఇదైతే థర్టీ సైజ్ బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తానన్నమాట. ఇది బ్యాక్ పార్ట్. హైట్ అయితే fourteen and half. Okay friends, ఈ పవర్ అయితే వచ్చేటట్టు లేదు. ఈలోపు ఒక స్టిచ్చింగ్ బ్లౌజ్ కటింగ్ చేసేద్దాం, ప్రిన్స్ కట్ది. టైం ఎందుకు వేస్ట్ చేస్తాం. Prince cut cutting blouse cutting చూపిస్తాను. అలాగే కటింగ్ చూపించే ముందు ఒక సిస్టర్ అడిగారండి కామెంట్లో, ఓవర్లాక్ మిషన్ చూపిస్తాను, థ్రెడ్ ఊడిపోతుంది కట్ చేస్తే అని అడిగారండి. ఇదిగోండి నా ఓవర్లాక్ ఇది మిషన్ అన్నమాట.
ఆంటీ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. ఆహా. మరి మీరు ఫోన్ చేస్తుంటే ఫోన్
ఓవర్లాక్ మిషన్ ఉంటే ఏంటంటే బొటిక్ స్టైల్ వచ్చేస్తుంది, చాలా నీట్గా వస్తుంది ఓవర్లాక్. ఇదేనండి ఓవర్లాక్, నాది కొత్త మిషనే, రెన్యూ అని కొత్త మిషన్ చూడండి.
రెన్యూ నేను ఇది కొని ఫైవ్ ఫోర్ మంత్స్ అవుతుంది, ఫైవ్ మంత్స్ అవుతుందండి, సిక్స్ మంత్స్ అవుతుంది, ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది అంతే. ఇదిగోండి, ఇవైతే పెద్ద చిన్న దారాలు అయితే అయిపోతాయి అని చెప్పి నేనైతే పెద్ద దారాలు పెట్టాను అనమాట. కానీ నా దానికి ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ అదే నాకు చెప్పండి. ఓవర్లాక్ మిషన్ది ఇటు నుంచి వచ్చిన థ్రెడ్ బాగానే ఉంటుంది, ఈ పై నుంచి వచ్చిన థ్రెడ్ బాగానే ఉంటుంది, కానీ బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన థ్రెడ్ మాత్రం బాగా తెగిద్దండి. ఇక్కడ వరకు బాగానే వస్తుంది, ఇక్కడ సూది దగ్గర నుంచి మాత్రం పద్దాకల తెగిపోతానే ఉంటుంది. దీనికి ఎవరికైనా సొల్యూషన్ తెలిస్తే కనుక ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేను అడుగుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు కూడా తెగే ఉంది చూడండి. ఒక స్టిచ్ వేయంగానే తెగిపోతుంది అనమాట థ్రెడ్. ఈ రెండు బాగానే తెగవు, అసలు అస్సలు తెగవు. ఈ మూడోది చూసారా, ఇది నుంచి బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది కదా ఒక థ్రెడ్, ఆ బ్యాక్ సైడ్ నుంచి వచ్చే థ్రెడ్ మాత్రం తెగుతూనే ఉంటుంది. అసలు ఒక స్టిచ్ వేయగానే ఆ థ్రెడ్ అనేది.